రేపు మనకు బుధవారం, అలానే కాకుండా ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు అండి, చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే ఇలా మనకు పితృపక్షంలో ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఏకాదశి వస్తుంది కాబట్టి ఇదేంటంటే కనుక ఇందిర ఏకాదశి అలానే కాకుండా చాలా మంచి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజున ఎవరైతే విష్ణు రూపంగా భావించుకునే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోరిన కోరికలన్నీ కూడా తీరటంతో పాటు వారు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా తులసి మొక్కలో ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ కొలువై ఉంటారు కాబట్టి తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీకుండే బాధలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపండి ఉదయాన్నే నిద్ర లేవండి. అలా లేచిన తర్వాత చక్కగా ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. నార్మల్గా తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే చాలా మంచిదండి. పసుపు నీళ్లు చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడవు. ఒకవేళ మన ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే అవేంటంటే కనుక బయటికి వెళ్ళిపోతాయి అనమాట. మనం ఏంటంటే కనుక ఇంట్లో ప్రతికూల శక్తులు నెగిటివిటీ ఉన్నప్పుడు పూజ చేస్తే దానికి ఫలితం ఉండదు కాబట్టి ఇలా లేకుండా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా చల్లేసిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపుని వేసుకుని చేస్తే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆ తల్లి మీకు కటాక్షాన్ని అందిస్తుందన్నమాట. అందుకే చిటికెడు పసుపుని వేసేసుకుని నీళ్ళల్లో స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకొని తులసి దళాలతో చక్కగా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. తులసి దళాలు అంటే ఒక ఐదు తులసి దళాలు కానీ తులసిమాలను కానీ మీరు చక్కగా వెంకటేశ్వర స్వామికి సమర్పించవచ్చు. తులసిమాలతో పాటు ఏంటంటే కనుక చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, గన్నేరు పువ్వులు అంటే ఇలా ఉంటాయి కదండి, మనకి ఏవైతే అందుబాటులో ఉంటాయో వాటితో ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని నిండుగా అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక స్వామివారికి పిండి దీపం చెయ్యండి. ఎందుకు పిండి దీపమే పెట్టాలంటే కనుక అన్ని దీపాల కంటే కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం చాలా ఇష్టం, చాలా ప్రీతి. కాబట్టి మనం బియ్య పిండిని తీసుకొని అందులో నీళ్లు కానీ పాలు కానీ పోసేసి చక్కగా ఏంటంటే కనుక పిండిని తడిపి మనం ప్రమిదలాగా చేసుకోవాలండి. అలా ఏంటంటే కనుక బియ్య పిండితో ప్రమిదను తయారు చేసుకోవాలన్నమాట. అలా చేసుకునే ముందు ఏంటంటే కనుక మీరు ముందుగానే అక్షంతలు తయారు చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశం అంటే ఏమీ లేదు, రాగి చెంబులో నీళ్లను పోసేసి పూజ చేసే ముందు అంటే ఒక చోట పెట్టండి పూజ గదిలోని. పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు దీపారాధన చేసుకోండి. అంటే పిండి దీపాలు కొంతమంది ఏడు పెట్టుకుంటారు, కొంతమంది రెండు పెడతారు, అంటే ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వారు పెడతారు. కానీ మీరు ఏంటంటే కనుక పిండి దీపం పైన ఇలా కుంకుమతో బొట్టు పెట్టి గోవింద నామాన్ని వేసేసి మీరు ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి దీపారా అంటే దీపారాధన చెయ్యండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక స్వామివారి పటం ముందు చక్కగండి గోవింద నామాలను అంటే చదువుకుంటూ చక్కగా పూజ చేయండి. అవి ఒకవేళ రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ చక్కగా స్వామివారిని పూజించండి. మీరేంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టడం, బెల్లం ముక్కను సమర్పించటం, అలానే కాకుండా నైవేద్యం చేసి పెట్టుకోవటం, ఇలా మీ దగ్గర ఉండే అంటే ఆ సమయానికి ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ సమయం బట్టి మీరు పూజించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తలపై నక్షత్రాలు వేసేసుకుని చక్కగా స్వామివారి పటం ముందు కాసేపు కూర్చోండి. మనం రాగి చెంబులో నీళ్లను అంటే నీళ్లు పోసి పెట్టుకున్నాం కదా, అవేంటంటే కనుక ఆ నీళ్లు ఇంట్లో అందరూ కూడా తీర్థంగా స్వీకరిస్తే సరిపోతుంది. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు పూజ చేసుకోండి. తులసి కోట దగ్గర కూడా ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. అలా చేస్తే మంచిదన్నమాట. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము. తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మనందరికీ తెలిసిందే కదా. తులసి మొక్క చాలా చాలా పవిత్రమైన మొక్క అనమాట. ఏ ఇంట్లో అయితే తులసమ్మ గుబురుగా ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఉన్నట్టు అర్థం అనమాట. తులసి మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. తులసి మొక్క గాలి కావచ్చు, తులసి మొక్క పెరిగే విధానం అంతా కూడా ఏంటంటే కనుక మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలానే ఏంటంటే కనుక తులసి మొక్క చాలా శక్తివంతమైనది కాబట్టి ఇలా ఏకాదశి కలిసి వచ్చినప్పుడు ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న నియమాలు ఆచరిస్తే చాలా మంచిదనమాట. ఇలా ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటేనండి, తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, మన బాధలు తీరుతాయి, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఏంటంటే కనుక ఈ తులసి మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తాం కాబట్టి అలా భావించుకుని ప్రతినిత్యం కూడా మనం పూజ చేసుకుంటాం కదండి. తులసమ్మ ఏంటంటే కనుక చాలామంది కూడా తులసి కోట దగ్గర ప్రతిదినం కూడా దీపం పెట్టుకుంటారు. కొంతమంది ప్రతిదినం కాకుండా ఏంటంటే కనుక తిదివార నక్షత్రాలను బట్టి కూడా దీపం పెడుతూ ఉంటారు. ఇలా పెట్టినా పర్వాలేదండి. తులసమ్మ చక్కగా మన ఇంట్లో నిద్రించకుండా ఉంటే మాత్రం మనకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే కనుక తులసి మొక్క తెచ్చి పెట్టడా పెట్టక ముందుకే అంటే మనం తెచ్చుకోగానే ఏంటంటే కనుక అది మట్టిలో పెడతామో లేదో అప్పుడు అది వాడిపోవటం ఇలా జరుగుతుంది. అలా జరుగుతుంది ఏంటంటే కనుక అది అశుభం కిందికి వస్తుందండి. అందుకే అలా రాకుండా ఏంటంటే కనుక తులసి మొక్క చక్కగా నిగనిగలాడేది తెచ్చుకోండి. ఇంట్లో తులసమ్మని ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇంట్లో తులసి మొక్క ఉండాలన్నమాట. కొంతమంది ఇళ్ళలో తులసి మొక్క ఏంటంటే కనుక ఎంత గుబురుగా ఎంత పొడుగా పెరుగుతుంది కదా, వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా అదృష్టం ఉందని అర్థం అనమాట. అదే తులసి మొక్క పెట్టగానే మరణిస్తుందంటే కనుక మీ ఇంటి పరంగా మీకు ఏదో దరిద్రం ఉందని అర్థం అనమాట. ఇలా మనం ఏంటంటే కనుక అంచనా వేసుకోవాలి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు ఏకాదశి కదా, పరమ పవిత్రమైనది కదా. ఏకాదశి తిథి రోజున తులసి దళాలను కొయ్యకూడదండి. తులసి దళాలను కోస్తే ఏంటంటే కనుక మనకు చాలా బాధలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి. స్త్రీలు అసలు తులసి మొక్క అంటే తులసి దళాలను కొయ్యకూడదనమాట.
అందుకే ఏంటంటే కనుక ముందు రోజే తులసి దళాలు కోసి పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు ఇంకా తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. నార్మల్గా మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు బాధలు అనేవి ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి ఏంటంటే తక్కువగా ఉంటాయి. మీకు ఏవైనా సరేనండి, ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా ఏదైనా కష్టం ఉంది, బాధ ఉంది, చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడుతున్నారు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయి బిల్లుని తీసుకోండి. అంటే ఇక్కడ మీరు ఇది గమనించుకోండి, రూపాయి బిల్లే మన కష్టాన్ని తీరుస్తుందంటే కనుక డబ్బుకు మన కష్టాన్ని తీర్చే అంత శక్తి ఉంటుంది. నిజానికి చెప్పాలంటే కనుక తులసి మొక్క కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం, డబ్బు కూడా అమ్మవారి రూపంగానే భావిస్తాం కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మనం డబ్బుతో డబ్బు పరిహారాలు చేసుకున్నాం, మిగతా పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితం ఉంటుందన్నమాట. అంటే తప్పనిసరిగా మనం రిజల్ట్ని పొందుతామండి. అందుకే ఏంటంటే కనుక ఒక రూపాయి బిల్లుని తీసుకోండి. పాతదైతే మరీ మంచిది. ఒకవేళ పాతది లేకపోతే ఏదైనా ఒకటి తీసుకోండి, రూపాయి బిల్ల మాత్రమే తీసుకోండి. ఆ ప్లేస్లో మీరు ఏంటంటే కనుక రెండు రూపాయల బిల్ల తీసుకోవటం ఇలాంటివి చేయకండి. ఒక రూపాయిని తీసుకుంటారు కదా, ఆ రూపాయిని పాలతో కానీ నీళ్ళతో కానీ కడగాలి, ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసేసిన తర్వాత మీ కష్టాలు ఏవైతే ఉంటాయో ఆ రూపాయి బిల్లకు చెప్పుకోండి. అంటే దేవుడికి మన కష్టం ఎలా చెబుతామో అలా రూపాయి బిల్లకు కష్టాన్ని చెప్పుకోవాలండి. రూపాయి బిల్ల ఏంటంటే కనుక గ్రహించుకుంటుందన్నమాట, మన కష్టాన్ని తీసేసుకుంటుంది, మన బాధని తీరుస్తుంది, మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇలా చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి బిల్లని మీరు ఏంటంటే తులసి కోట దగ్గర పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా, అలా అయిపోయిన తర్వాత ఈ రూపాయి బిల్లని తీసుకుని ఒక సైడ్ కండి, తులసి మొక్క మొదట్లో ఒక సైడ్కు కొంచెం మట్టిని తీసేసి రూపాయి బిల్లను పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అద్భుతాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. మన కష్టాలు కావచ్చు, కన్నీళ్లు కావచ్చు, బాధలు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, వాటి నుంచి మనకు విముక్తి కలగటానికి, ఒకవేళ ధనానికి సంబంధించిన సమస్య అనుకోండి, దాని నుంచి మీరు బయటపడటానికి, ధన సమస్యను తీర్చుకోవటానికి, ధన సమస్య అనేది ఎప్పుడు కూడా రాకుండా ఉండటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట. ఇది పెట్టేటప్పుడు కూడా ఎవరికి చెప్పకండి, చేసుకునేటప్పుడు కూడా ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకుని పరిహారం కనుక చేసుకుంటే తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అందుకే ఇలా రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పి ఆ రూపాయి బిళ్ళను పెట్టండి. మీరు ఏంటంటే కనుక ఉదయం పెట్టుకున్న తెల్లవార్లు ఉంచండి, రాత్రికి పెట్టిన తెల్లవార్లు ఉంచండి, అంటే సాయంత్రం సంధ్యా సమయంలో పెట్టుకున్న తెల్లవార్లు అయితే ఉంచండి. ఒక రాత్రి ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో అంటే తులసి మొక్క దగ్గర రూపాయి బిళ్ళ నిద్రిస్తుంది కాబట్టి మన కష్టము, మన బాధ, మనకుండే ఇబ్బందులు అన్నీ మనం అంటే రూపాయి బిళ్ళకు చెప్పుకున్నాం కదండి. చెప్పేసి ఏంటంటే కనుక చక్కగా తులసి దగ్గర అంటే తులసమ్మ దగ్గర భద్రపరిచాం. అలా చేసినందుకు ఏమవుతుందంటే కనుక మన కష్టాన్ని తీరి తీర్చేలాగా ఆ తల్లి మనకు చక్కగా అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక మన కష్టాన్ని తీసేసుకుంటుంది, మన బాధని తీసేసుకుని మనకుండే ఇబ్బందులన్నీ కూడా దూరం చేస్తుంది అనమాట. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక తెల్లారిన తర్వాత రూపాయి బిళ్ళను తీసేసేయండి. నీళ్లతో పాలతో కడగకూడదు, ఇంకా మళ్ళీ కడగకూడదు, ఒకసారి కడగాలి దాన్ని. పెట్టేటప్పుడు మాత్రమే కడ అంటే కడిగేసిన తర్వాత మన కష్టం చెప్పుకొని తులసి మొక్క మొదట్లో పెట్టి అనంతరం ఏంటంటే రాత్రి నిద్రించిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసి మట్టితో ఏంటంటే మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం మట్టినంతా కూడా క్లీన్ చేసుకొని ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఎవరికైనా దానం చేయండి, వీళ్లకు చేయండి వాళ్లకు చేయండి అని కాదు.
మనం ఏంటంటే కనుక ఎవరికైనా సరే దానం చేస్తే మంచి ఫలితాలే ఉంటాయి, మంచి లాభాలను మనం పొందుతాం. మన కష్టం పోతుంది, బాధ పోతుంది. ధనానికి సంబంధించిన సమస్య అయితే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది మన దగ్గరికి రావటానికి, ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోవటానికి, అది కాకుండా ఇంకా ఏదైనా సరే ఫైనాన్షియల్గా ఆర్థికంగా మనకి ఏదైనా సరే కష్టం ఉందనుకోండి, దాని నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పనిచేస్తుంది. ఏవైనా సరే బాధలు ఉన్నాయి, చాలా బాధపడిపోతున్నాం, మనసు కూడా చాలా బాధగా ఉందండి, ఏం చేసినా కానీ బాధలు పోవట్లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళకు మన బాధని చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని ఇలా తులసి మొక్క మొదట్లో పెడితే ఏంటంటే కనుక అది ఇంకా శక్తివంతంగా మారుతుంది, అది ఇంకా పవర్గా మారుతుంది. అలా మారిన ఈ రూపాయి బిళ్ళని ఇంకా మనం అంటే దానం చేస్తున్నాం కాబట్టి ఇంకా మంచి ఫలితాన్ని అయితే మనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా చేసుకోండి, సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారనమాట. ఎందుకంటే ఇది చాలా మంది ఆచరించిన పరిహారము, అంటే ఒకరిద్దరు చేసిన పరిహారం కాదు, కొంత లక్షల్లో కూడా చేసేసుకొని ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి చెయ్యొచ్చు. అంటే శుక్రవారం చేసుకోవచ్చు, ఇలా ఏకాదశి కలిసి వచ్చిన తిథి రోజున చేసుకోవచ్చు, నార్మల్గా తిథి వార నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక తొందరగా మనకు ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి రేపు అంటే ఏకాదశి కదండి, ఏకాదశి కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక వంకాయ కూరను వండకండి. ఇంట్లో వంకాయ కూర వండితే ఏమవుతుందంటే కనుక మనకు కష్టాలు బాగా వస్తాయండి, కష్టాల బారిలో పడిపోతాము, కష్టాల కూబిలో పడిపోయి మన నరకాన్ని అనుభవిస్తామని చెప్పొచ్చు. కాబట్టి వంకాయ కూర క్యారెట్ అంటే ఫ్రై చేసుకోవటం, ఇలా క్యారెట్తో ఏదైనా వంట చేసుకునేటైతే అది చేయకపోవడమే బెటర్ అని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు ముఖ్యంగా నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి, ఇంట్లో నాన్ వెజ్ను కూడా వండుకోకండి. ఎందుకంటే ఈరోజు తిథివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలండి, ఇవి పెద్దవేం కాదు, చాలా చిన్న చిన్నవి. వీటిని ఆచరించడం వల్ల పాటించటం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మనం మన కళ్ళతో చూస్తామని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చిన్న చిన్న అంటే పరిహారాలు అనేవి చేయండి, మీరేంటంటే కనుక చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా తులసి మొక్క దగ్గర కూడా అండి ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారాలు చేసేసుకుని ఫలితాలను పొందండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎక్కడికైనా సరేనండి ధనానికి సంబంధించిన సమస్య కోసం వెళ్తున్నాం, ఏదైనా సరే డబ్బుని తీసుకోవడానికి వెళ్తున్నాం, డబ్బు కోసం అంటే వెళ్తున్నాం, వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా తులసి మొక్క దగ్గరికి వచ్చేసి అమ్మ వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళండి. ఖచ్చితంగా ధన సమస్య తీరిపోతుంది. దేనికోసం అయితే వెళ్తున్నారో దానితో ఏంటంటే కనుక మీరు హ్యాపీగా అంటే ఇంటికి రాగలుగుతారండి. మీరు వెళ్ళిన అంటే ఏదైనా సరే పని పూర్తి చేసుకుని ఇంటికి రాగలుగుతారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనము ఒకటి అనుకుని వెళ్తే ఇంకొకటి జరిగి మనం ఏంటంటే బాధతో ఇంటికి వస్తాం కదా. అలా జరగకుండా ఉండాలంటే కనుక తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ వెళ్ళొస్తాను తల్లి, ఈ పని మీద వెళ్తున్నాం, ఈ పని జరిగేలాగా చూడమ్మా అనేసి నమస్కరించుకుని వెళ్ళండి. అలా వెళితే మంచిది. అలానే కాకుండా తులసి మొక్కలో నుంచి కొంచెం మట్టిని తీసుకుని కంఠం దగ్గర ధరించి వెళితే ఇంకా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి.